కత్తెర గుర్తుపై ఓటేసి బీజేపీ అభ్యర్థి అయిన తనను రుద్రంగి సర్పంచ్గా గెలిపిస్తే కేంద్ర ప్రభుత్వ నిధులతో రుద్రంగి గ్రామాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేస్తానని బీజేపీ బలపరిచిన సర్పంచ్ అభ్యర్థి నంద్యాడపు వెంకటేష్ హామీ ఇచ్చారు. సర్పంచ్ ఎన్నికలలో భాగంగా శుక్రవారం గ్రామంలో ప్రతి ఒక్కరిని కలుస్తూ ప్రచారాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ చదువుకున్న విజ్ఞానవంతుడిగా మీ ముందుకు వస్తున్నానని ఆలోచించి ప్రజలందరూ కత్తెర గుర్తుపై ఓటు వేసి సర్పంచ్గా గెలిపించాలని కోరారు. ఏ పదవి లేని రోజుల్లోనే గ్రామ సమస్యలపై బీఆర్ఎస్ కాంగ్రెస్ ప్రభుత్వాలను ప్రశ్నిస్తూ ఉద్యమం చేశానని అన్నారు. అధికార కాంగ్రెస్ ప్రభుత్వం దగ్గర రాష్ట్ర బడ్జెట్ లేదని ప్రజలు ఆలోచించి తనను గెలిపిస్తే కేంద్ర బడ్జెట్ నుండి నిధులు తీసుకొచ్చి అభివృద్ధి చేస్తానని అన్నారు. కాంగ్రెస్ బీఆర్ఎస్ నాయకులు మాయమాటలు నమ్మి గతంలో అధికారమిస్తే చేసిన అభివృద్ధి శూన్యమని ప్రజలే అనడం జరుగుతుందని, ప్రజల్లో బీజేపీ పార్టీపై మంచి ఆదరణ ఉందని యువత యువకులు గ్రామ ప్రజలు ఆలోచించి ఆశతో కాకుండా ఆశయంతో ముందుకు వస్తున్న తన కత్తెర గుర్తుపై ఓటేసి రుద్రంగి సర్పంచ్గా గెలిపించాలని కోరారు.
అందరికీ, మా అన్నదమ్ములకు, అక్క చెల్లెలందరికీ కూడా నమస్కారం. నేను నందాడ వెంకటేష్, మీ అందరు తెలిసిన వ్యక్తిని, మీ అందరి మధ్యలో మెలిగిన వ్యక్తిని. గత 15-18 సంవత్సరాల నుంచి మనం మన వెంబడి అన్న ఉన్నాడు గెలవాలి.
కత్తెర గుర్తు ఓటేసి మాకు ఒక అవకాశం ఇవ్వండి, సేవ చేసే అవకాశం.
రెండు చేతులు జోడించి మీ అందరినీ, మీ అందరి మధ్యలో మీ కొడుకుగా, మీ బిడ్డగా అడుగుతున్నా, కత్తెర గుర్తు కోటేసి నాలాంటి నిస్వార్థ పరుణ్ణి గెలిపించి ఆశీర్వదించాలని మీ అందరికీ చేతులు మొక్కి దండం పెడుతున్నా.
గుర్తుకే మన ఓటు, కత్తెర గుర్తుకే మన ఓటు, కత్తెర గుర్తుకే మన ఓటు, కత్తెర గుర్తుకే మన ఓటు.
గెలిపి
ప్రజా సమస్యలపై పోరాడుతున్న యువ నాయకుడు ప్రజలందరూ చెప్తూ ఉంటే నాకు ఆశ్చర్యం అనిపిస్తుంది. మా ఖచ్చితంగా గెలుస్తున్నాం మేము. ఈ రుద్రంగి గడ్డ పైన, రుద్రంగి గ్రామ పంచాయతీ పైన బీజేపీ జెండా ఎగురుతుందని చెప్పేసి నేను ఇది సంతోషంగా మరి విశ్వాసంతో చెప్తున్నాను. ప్రతి ఒక్కరు కూడా ఈ బీజేపీ ప్రభుత్వం వస్తేనే నరేంద్ర మోడీ పథకాలు, మరి బీజేపీ ప్రభుత్వం ప్రవేశపెట్టిన పథకాలు మాకు చేరుతాయి. మరి సీసీ రోడ్లు అయితేనేమి, సెంట్రల్ లైటింగ్ అయితేనేమి, బాత్రూమ్లు అయితేనేమి, ఇందిరమ్మ ఇల్లు అని చెప్పుకుంటున్న ఆ ఇందిరమ్మ ఇళ్ళలో కూడా మా వాటా ఉందని చెప్పేసి వాళ్ళే చెప్తుంటే సంతోషం వ్యక్తం చేస్తున్నాము. ఈ ఎన్నికల్లో సర్పంచ్గా కత్తెర గుర్తుపై ఓటేసి ఖచ్చితంగా మేము గెలిపించుకుంటాం. ఈసారి బీజేపీ ప్రభుత్వాన్ని తీసుకొస్తాం, బీజేపీ నాయకుడిని తీసుకొస్తామని చెప్పడం చాలా సంతోషం అనిపిస్తుంది. మేము గెలవడం ఖాయం. మీరు చేసే అవినీతి అక్రమాలు వాళ్ళు చెప్తుంటే మాకు ఆశ్చర్యం వేసింది. గతంలో మాకు ఎవరు ఏం చేయలేరు, పెన్షన్లు రాలేవు, మాకు ఇండ్లు రాలేవు, స్వార్థపూరితంగా ఇండ్లు కూడా ఇచ్చుకున్నారని చెప్పేసి చెప్పడం జరిగింది.
రుద్రంగి ఓటర్ మహాశీలకు, అక్కలకు, చెల్లెలకు, అన్నలకు, తమ్ముళ్ళకి ఈ ఎన్నికలు ధర్మానికి అధర్మానికి జరుగుతున్నటువంటి ఎన్నికలు. ఈ ఎన్నికల్లో నిన్నటి రోజు నుంచే అధికార పార్టీ కుట్రలు ప్రారంభించడం జరిగింది. అధికార పార్టీ ఎన్ని కుట్రలు పన్నినా కూడా రుద్రంగి ప్రజలందరూ కూడా సమస్యలు తెలిసిన వ్యక్తి, సమస్యల పరిష్కారం కోసం కృషి చేసేటువంటి వ్యక్తి, చదువుకున్నటువంటి ఉన్నత చదువులు చదివి ప్రజల శ్రేయస్సు కోసము ఎన్నో రకాల కేసులు వేసుకున్నటువంటి వ్యక్తి నంద్యాడ వెంకటేష్ గారి కత్తెర గుర్తుకు ఓటేసి గెలిపించాలనేటువంటి ఆలోచనతోని జనాలు, రుద్రంగి జనాలు ఉన్నారు. మీరు ఎన్ని కుట్రలు పన్నినా కూడా మీ ఆగడాలు సాగవు. అలాగే ఓటరు మహాశీలారా, ఒక్కటే విన్నపం మీ అందరికీ, ఎవరో ఉన్నారని ఒక నాయకుని పేరు చెప్పుకొని వస్తున్నారు అంటే ఆ నాయకుని యొక్క శక్తి సామర్థ్యాలు ఏందో మీరు అర్థం చేసుకోవాలి. నేనంటున్నాను, నా శక్తి, నా సామర్థ్యము నాది
50 rupees received on BharatPe.
నేను ఎక్కడ కూడా నా నాయకత్వము ఇక్కడ లేకున్నా మేము ఒంటరిగా బరిలోకి దిగినాము, బరిగీసి కొట్లాడుతున్నాము. రుద్రంగిలో ఈరోజు కత్తెర గుర్తు మీద అఖండ మెజారిటీతో గెలిచి దేశంలో ఎలాగైతే నరేంద్ర మోడీ గారి సుపరిపాలన జరుగుతుందో అలాగా ఆ విధంగానే పరిపాలిస్తూ ఆ విధంగానే నీతి నిజాయితీవంతమైన పాలన, సుపరిపాలన అందించడమే లక్ష్యంగా ముందుకొస్తున్నా. మీరందరూ కూడా ఎలాంటి ప్రలోభాలకు లొంగకుండా ఈ అధికార పార్టీ ఏమిచ్చినా, గతంలో టీఆర్ఎస్ పార్టీ ఏమిచ్చిందో మీకు తెలుసు, ఆ విధంగా మాకు ఆశీర్వదించాలి. ఆలోచించి మీ ఓటును వృధా చేసుకోకుండా కత్తెర గుర్తు మీద ఓటేసి గెలిపించి నన్ను ఆశీర్వదించాలని మీ అందరికీ రెండు చేతులు జోడించి మీ అందరినీ కత్తెర గుర్తు మీద ఓటు వేయాలని వేడుకుంటున్నా.